హలో పిల్లలు, మనవలు రండి, వచ్చి కూర్చోండి చక్కగాను, మళ్ళీ భాగవతం చెప్పుకుందాం. ఇలా ఓ రాజపుంగవా, ఆ శరత్తులో అశ్వాస అశ్వాలకి హారతులు ఎత్తారట. ఎంచేత అప్పుడు అవి యుద్ధాల్లో బాగా పనిచేస్తాయి కదా మరి అశ్వాలు, అంచేత వాటికి చక్కగా హారతులు ఇచ్చారట. రాజుల విజయ ప్రస్థానాలు, ఈ రాజులు విజయోత్సవాల విజయానికి వెళ్ళారు, చుట్టుపక్కల రాజ్యాల మీదకి విజయం సంపాదించుకున్నారు. అంచేత ఆ కథలన్నీ కూడా చెప్పుకుంటున్నారట. లక్ష్మీ పూజలు చేసుకున్నారట. దేవతోత్సవాలు జరిగాయట. దేవతలకందరికీ కూడా ఉత్సవాలు చేశారట. మన్మధుడు తన చేవగల చెరుకు వెంటి వీటికి తన చెరుకు విల్లు ఉంటుంది ఆయన దగ్గర, ఈ మన్మధుడి దగ్గర. ఆ చెరుకు విల్లులో నల్ల కలువ పువ్వులు శరంగా సంధించాట. సంధించి వేగిరంగా వియోగులను వేటాడాడు. ఎవరైతే వియోగ బాధతోటి ఈ పతి పత్నులు బాధపడుతున్నారో వాళ్ళ మీదకి ఈ నల్ల కలువల శరాలను ఉపయోగించాట. ఈ విధంగా పసందై కనువిందైన ఆ శరత్కాలపు రోజుల్లో శ్రీకృష్ణుడు హాయిగా ఆలమందలతోటి కూడి బృందావనంలో పశువులను మేపుకుంటున్నాట. అలా మేపుతూ ఉంటే ని నిపుణ నటనాభిరాముడైన గోపాలుడు ఈ పిల్ల పిల్లని గ్రోవిని చేత పుచ్చుకొని సర్వ భేదాలు వెలయిస్తూ బ్రహ్మగాంధర్వ గీతి ఆలపించాట. ఈయన ఈ కృష్ణుడు బ్రహ్మగాంధర్వ గీతిని ఆలపించాట ఆ వేణువు మీద. ఆయన చెవుల సందుల్లోనూ కొండ గోగు పువ్వుల్ని పెట్టుకున్నట. ఆ పువ్వుల యొక్క రంగు ఆయన చెక్కిళమే పడుతోందిట. ఎంతో శోభగా ఆ ఆ రంగుతోటి ఇనుమడిస్తున్నట ఈయన చ చెంపల వేణు. ఎడమవైపుకి వంగి ముఖం విశ్వాన్ని మోహింపజేసే కనుబొమ్మముడి సోయగంతో పా పుర పొలుపారింది. అంటే ఈయన తల కొంచెం పక్కకి పెట్టి ఆ దీన్ని మురళిని వాయిస్తున్నాడు. వాయిస్తూ ఉంటే ఆ కనుబొమ్మలు ముడిపడి ముడిపడి ఉండడంతో ఆ సోయగం చూడడానికి చాలా అందంగా ఉంది అంటున్నారు. కుడి చేతి కోమలమైన వేళ నైపుణ్యం షడ్ షష్ట స్వరాలని అంటే ఏడు స్వరాలుని దాని మీద పలికిస్తున్నట ఆ మురళి మీద. ఆ ధ్వని రహస్యాలు చక్కగా పలికిస్తున్నాడు. ఎడమ కాలి మీద అడ్డంగా ఎడమకాలు అడ్డంగా చాపేట చాపి ఉంచి కుడికాలి గోళ్ల కాంతి పొడమిపై ఆవరించింది. ఈ కుడికాలేమో ఎడంకాలి మీదకి పెట్టుకున్నట. అంచేత ఆ గోళ్ల యొక్క కాంతి భూమి పడింది అంటున్నారు. సెగలోని నెమలి పింఛము, మెడలోని వైజయంతిమాల మిలమిలా మెరుస్తున్నాయట.
ఈ ఇలా శ్రీకృష్ణుడు మురళి మ్రోయించాడు. ఇలా కూర్చుని మురళి మ్రోయిస్తున్నాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. కామోద్దీపకైన మైన ఆ పిల్లను గ్రోవి పాట విని ఆ గొల్ల గొల్ల పిల్లలు ఆడపిల్లలు ఉన్నారే వాళ్ళందరూ కూడా సిగ్గు పోయింది, వాళ్ళకి సిగ్గు లేదు. సిగ్గుపడకుండా వాళ్ళు వలపులు చిగురించగా ఆ గోపికలు ఓపికలు సహించలేక తమ తమ చెలికెత్తలతో కలిశారట. కలిసి సంభ్రమంగా ఐదు మంది పది మంది అలా గుంపులుగా ఏర్పడి తమలో తాము ముద్దు ముచ్చట్లకు ఉపక్రమించారట. ఆ కృష్ణుడి గురించి ఎంతో ఆనందంగా చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఓ ఐదుగురు ఓ గుంపు, ఓ పది మంది ఓ గుంపు అలా చేరిపోయి ఆయన ఈ మురళీరవాన్ని వింటూ వాళ్ళు ఇంకా ఆనందం పట్టలేక గుంపులుగా చేరిపోయి ఈయన మీదే అవన్నీ చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటూ చెలి శ్రీకృష్ణుడు చెవియందు కొండగోగు పువ్వు చెరువుకొన్న పెట్టుకున్నాడు. చూసావా ఆ చ కొండగోగు పువ్వు పెట్టుకున్నాడు చెవిలోని, ఎంత అందంగా ఉన్నాడు అను. పసిడివెన్న పట్టు వన్ని గల పట్టుపుట్టం కట్టుకున్నాడు. బంగారు రంగు గల పట్టుపుట్టం కట్టుకున్నాడు, పట్టుపంచి కట్టుకున్నాడు. సిగలో నెమలి నెమలిపురి ధరించాడు. సిగలో ఏమో నెమలి ఈక పెట్టుకున్నాడు. మెడలో తామర పూల దండ దాల్చినాడు. తామర పూలతోటున్న దండ వేసుకున్నాడు. పారవస్యంతో పిల్లను గ్రోవి రంధ్రాలను మోవి సుధచే పూ పూరిస్తూ బృందావనంలో గోబృందం వెంట విహరిస్తున్న ఆ వెన్నుణ్ణి తిలకించావటే. అలా ఆ వెడుతున్న ఆవుల వెనకాల వెడుతున్నాడు, ఈ మురళిని వాయిస్తున్నాడు, అలాంటి కృష్ణుడిని చూసావా నువ్వు అని అడుగుతోంది పక్క వాళ్ళని ఒక ఆవిడ. సుందరి ఇలారా చెలి, ఏమిటి సంగతి అని అడుగుతోంది. విన్నావటే సఖి, అరవిందాక్షుడు బృందావన వీధిలో వేణువు ఊదుతూ ఎడమవైపుకు వంగిన ముఖంతో కనుబొమ్మలాడిస్తూ వ్రేళ్ల విన్యాసాలు వెలిగిస్తూ నటుని వలె షట్ షట్స్వరాలతోనూ బ్రహ్మగాంధర్వ గీతాన్ని ఆలపిస్తున్నాడు అని చెప్తోంది ఇంకొక ఆవిడ ఇంకో మిగతా వాళ్ళతోటి. సఖి, ఆ పద్మాక్షుని మధురమైన మురళీరవం చెవుల సోకేసరికి నా మనసు చెలించింది. ఇక భయం ఎందుకు, ఏదైనా ఉపాయం ఆలోచించవే. నాకు ఇంక ఇక్కడ ఉండాలని లేదు, అక్కడికి వెళ్ళాలి, కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలనిపిస్తోంది, అని చేత నాకు ఏమైనా ఉపాయం చెప్పవే. ఆడపిల్ల కదా మరి, ఇంట్లోంచి వెళ్ళాలంటే పెద్దవాళ్ళు అడ్డం పడతారు, ఎక్కడికి పోతున్నావు ఆగని. అందుకని చెలికత్తెలను అడుగుతోంది. చెలి, నాతో రావడానికి భయపడకు, నీ తోటి వాళ్ళ వారు మెచ్చేటట్లు నిన్ను నా వెంట గో తీసుకువెడతాను, గోవిందుడు నీతో మాట్లాడేట్టు చేస్తాను, నీ మీద ఒట్టు అంటోంది ఇంకొక ఆవిడ.
అని పలు రీతులుగా ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటూ గొల్లపడుచులు బృందావనంలో అరవిందదళ నేత్రుణ్ణి మనస్సులో మాటిమాటికి కౌగిలించుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆ కృష్ణుడే భర్తగా కావాలని వీళ్ళ కోరిక. అలా చేసి వారు బలరామకృష్ణులను ఉద్దేశించి తమలో తాము ఇలా చెప్పుకున్నారు. వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటున్నారు ఇలా రకరకాలుగాను. ఈ బలరామకృష్ణులు ఎంతో సంతోషంగా మామిడి చిగుళ్ళు, నల్ల కలువలు, నెమ్ నెమలి పింఛాలు, తామర పూదండలు, పట్టుపుట్టాలు ధరించారు. ఇవన్నీ పెట్టుకున్నారు. కొత్తవైన మందపట్టు మందపట్టుల్లో జతగూడి ఈ సుకుమారులు మురళి మెరయిస్తూ నిత్యం పెక్కు నటవేషాలతో అత్యంత మనోహరంగా నృత్యం చేస్తున్నారు. వీళ్ళు ఆ మురళి వాయించడమే కాదు, ఈ బలరామకృష్ణులు ఇద్దరూ కలిసి నాట్యం కూడా చేస్తున్నారు. ఆ వెలదులారా, ఈ వేడుక కనుగొన్నారా? అలా ఆయన అలా నాట్యం చేసేవాళ్ళని మీరు కూడా చూశారా అని అడుగుతోంది ఒక ఆవిడ. అతివలారా ఆలకించండి, నూరు మాటలతో వర్ణింపడమెందుకు? కన్నులున్నందుకు ఫలం ఈ సొబగుగాండ్రను చూడగలగడమే కదా. అలా అంత సొగసుగా ఉన్న వాళ్ళని చూడడమే మనకి కన్నులున్నందుకు మనకి ఆనందం, అంతేనే కానీ ఇంకోళ్ళు వర్ణించి చెప్పడం ఎందుకు అంటోంది ఒక ఆవిడ. మరికొందరు కృష్ణుణ్ణి ఉద్దేశించి ఇలా అన్నారు. విరిబోణి, ఈ వేణువు మునిపేమి తపమాచరించిందో, ఏం తపం చేసిందో ఈ వేణువు వెదురు అంగడంలో జన్మించ జన్మించింది. ఈ వెదురు కర్రలతో కర్రలో కదా కర్రతోటి కదా వేణువు చేసుకుంటారు. ఆ వెదురు పొదలో పుట్టింది ఈ వేణువు. ఈ పిల్లని గ్రోవి గొల్లభామలకు ఇసుమంతైనా మిగల్చకుండా గోపాల కృష్ణుని అరుణాధర సుధను ఆస్వాదిస్తూ వింతమ్రోత లేనుతోన్నది. ఇదేం చేస్తోంది ఈ వేణువు? ఆయన అడుగు పె పెదాని యొక్క అమృతాన్ని తాగేస్తోంది. తాగేస్తూ ఇంకా చక్కటి ఆలాపన చేసేటట్లుగా ఆయన చక్కగా మురళి వాయించేటట్లుగా సహాయపడుతోంది. తన పర్వాలతో కనుపర్వంగా కావిస్తూ గర్వంతో మిడిసిపడుతోంది. అంటే తన ఆ అందులో ఆ రంధ్రాలు అవి ఉంటాయి కదా ఆ మురళికి, అంచేత వాటితోటి ఈవిడ ఆ కనువిందు చేస్తోంది, చాలా మిడిసిపడుతోంది. నేనే కదా ఇంత చక్కగా ఈ మా కృష్ణుడు మా అధరామృతాన్ని తాగుతున్నాను, చక్కగా వాయించడానికి ఉపకరిస్తున్నాను అని ఆనందిస్తోంది ఆ మురళి అన్ అంటున్నారు.
సుందరి, ఏ నదీ జలం బిందువులతో ఈ వేణువు ఇంతగా వర్ధిల్లిందో ఆ నదీమ తల్లి మంచి కొడుకును కన్న మాతృదేవతలాగా మహానందంతో మత్తిల్లిన రాయంచల రవళియే గానంగా చెలరేగిన అలలనే హస్తాలతో ఈనాడు నాట్యం చేయకుండా ఉంటుందా? ఏ నదీమ తల్లి యొక్క నీళ్లతోటి ఈ మురళీ కర్ర ఎదిగిందో, ఎక్కడు ఏ నదిలోంచి నీళ్ళులా తీసుకుని పెరిగిందో ఈ మురళీకర్ర. అంచేత ఆ ఆ నదీమ తల్లి కూడా ఆనందంగా ఆ కెరటాలనే చేతులతోటి ఈ ఆ మాతృదేవతలాగా చక్కగా ఆనందంతో మత్తిల్లి రాయంచ రవ రావళిగానం వింటూ ఆవిడెంత నాట్యం చేస్తోందో అంటోంది ఇంకొక ఆవిడ. పద్మనాభుని భక్తుని పలికించి అతని కులం వారు ఆనంద బాష్ప బిందువులు విడిచినట్లుగా కమలాక్షుని కమ్మని పిల్లన గ్రోవి పాటలు విని పాదపములు పూదే పూదేవి దేనియలు జారుస్తున్నాయి. ఇంకా ఈ పద్మనాభుడి భక్తులు అంటే ఈ భగవానుడు కృష్ణుడు నాడే, ఈ కృష్ణుడి యొక్క భక్తులు ఆ కులం వాళ్ళందరూను ఆనంద బాష్ప బిందువులు విరి విడిచిపెడుతున్నారు అంటున్నారు ఈ పిల్లని గ్రోవి పాట విని. ఆ చెట్లన్నీ కూడా పూతేనీయలు జారుస్తున్నాయి, పువ్వుల్లోంచి మకరందాన్ని విడుస్తున్నాయట ఆ చెట్లు. అయ్యో చెలి, నేనెంత వంచితురాలనయ్యాని విను. నేను పూర్వజన్మలో నోములు నోచేటప్పుడు యమునా నదీ తీరంలో వెదురు మోకగా పుట్టాలని తెలివితో కోరుకొనకపోతుంది కదా. నేను కూడా అలా వెదురుకర్రలో పుడితే ఎంత బాగుండేదో చెలి. నేను ఆ తెలివిలే తేటలు నాకు లేకపోయాయి, ఎన్నో నోములు నోచాను కానీ ఆ కోరిక కోరుకోలేదే అంటోంది ఒక ఆవిడ. ఆ జన్మలో అలా కోరి ఉంటే ఇప్పుడు ఈ జన్మలో మాధవుని అధరామృతం ఆస్వాదించి ఉండేదాన్ని కదా అనుకుంటోంది. చెలియా, యమునా తీరంలో శ్రీకృష్ణుని మో మోవి సుధను పీల్చే పిల్లను గ్రోవిలా అయ్యే నోము ఎలా నో చాలో తెలియ తెలుపవే అని అడుగుతోంది ఇంకొక ఆవిడ. కాంత, నళినాక్షుడు నల్లని మేఘమని, మురళి నినాదం ఉరుమని మదిలో భావించి ఎడతెరిపి లేకుండా కేకార వాళ్ళు గావిస్తూ నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయి చూసావా?
ఓ కాంత, ఈ నలినాక్షుణ్ణి ఈ నల్లని మేఘం అనుకుంటున్నాయి. ఈయన నల్లగా ఉంటాడు కదా కృష్ణుడు, అని చేతట నెమళ్ళని ఈయన మేఘం అనుకుంటున్నాయట. నల్లటి మేఘం అనుకుని ఊ ఉరుమని మదిలో భావించాయట. ఉరుముతున్నా ఉరుముతున్నాడేమో ఆ పాట పాడుతూ ఉంటే అనుకుంటున్నాయట. ఉరుమని భావించి ఎడతెరిపి లేకుండా కేకారాలు చేస్తున్నాయట అవి నెమళ్ళు. కేకారాలంటే ఆ వాటి కూతలు అన్నమాట. అలా కూ కూసి పైగా పురి విప్పి నాట్యం చేస్తున్నాయట. చూసావా అమ్మా అని అడుగుతోంది ఇంకొక ఆవిడ. ఇలా ఈ గొల్లభామలందరూ తెగ మురిసిపోతున్నారనమాట. అంగన అరవిందనాథుని అడుగుదమ్ముల చిన్నెలతో కూడి ఈ బృందావనం అమరావతి కంటే మిక్కిలి అందంగా భాసిస్తోంది. ఈ కృష్ణుడు ఈ నేల మీద నడుస్తున్నాడు కదమ్మా, అంచేత ఈ ఆయన ఆ చిన్ని చిన్ని అడుగులతోటి కూడిన ఈ బృందావనం అమరావతి అంటే దేవేంద్రుడి రాజధాని అమరావతి కదా, ఆ అమరావతి కంటే కూడా మిక్కిలి అందంగా భాసిల్లుతోంది. గిరిచెర్లు చెర్ల జంటలు ఇక్కడి సౌభాగ్యాన్ని అదే పనిగా అవలోకిస్తున్నారు. ఈ ఈ గిరుల్లో ఉండే వాళ్ళు అంటే ఈ పర్వతాల మీద ఉండే జంటలు ఇక్కడి సౌభాగ్యాన్ని అదే పనిగా చూస్తున్నారు వాళ్ళు. అది వాళ్ళ అదృష్టం. ఓ పడతి, అదిగో దేవతా స్త్రీలు విమానాలెక్కి విహాయస వీధిలో వెళుతూ మంగళమూర్తి అయిన మాధవుని తిలకించి ఆయన వేణుగానం వీణుల పడగానే పులకించి పో పోకముళ్ళు వీడిపోయి వశం తప్పి మదన పీడితులై పతుల ఒడుల్లో ఒరిగిపోతున్నారు చూసావటే అంటోంది ఇంకొక ఇంకొక ఆడపిల్ల. ఈ మా ఓ మానవతి, అడవిలో నివసించే ఈ పెంటిపోతు మెకాల గుంపులన్నీ మధుర సంగీత జ్ఞానం బొత్తిగా లేనట్టివి. అయినా నేడు ముకుందుడు చిందిస్తున్న మురళీ నినాద సుధారసం చెవుల పడగానే అవి వడలు మరిచి మేతలు విడిచి శుతిమెత్తని చూపులతో పరవశించిన మనసులతో నందగోపుణ్ణి అభినందిస్తున్నాయి. అవలోకిస్తున్నావుటే అంటోంది ఇంకొక ఆవిడ. ఇలా వాళ్ళందరూ ఒకళ్ళకి ఎవరి మనస్సుకి ఏ ఆనందం అందులో చూస్తున్నారో ఆ ఆనందాలను చెప్పుకుంటున్నారనమాట. వనితలారా, లేగలు తల్లుల పాలు కుడిచి కుడిచేవేళ ప్రియమైన మాధవుని వేణుగాన సుధాధార చెవుల పడటం వల్ల త్రుళ్ళి పడుతూ పాలు పీల్చక పొదుగును కొమ్మక ఊరక చనులను నోటను ఉంచుకొని చిన్ని కృష్ణుని మీదనే కన్నులుంచి అలాగే చూస్తూ నిల్చుని పోయాయి చూశారా అని ఇంకొక ఆవిడ అడుగుతోంది.
ఓ కమలాక్షి, అదిగో ఆవులు మమకారంతో మోరలు పైకెత్తికొన్నాయి, నెమరు వేయడం సాలించాయి. హృదయ కోశంలో యదునందనుణ్ణి నిలుపుకొన్నాయి. వేణునాదామృతం వేణులతో త్రాగుతూ మేతమేయడం మానేశాయి. ఆనంద బాష్పాలు విడుస్తున్నాయి. బొమ్మలలాగా కదలక మెదలక నిలిచి శ్రీకృష్ణుడిపైనే చూసు వైపే చూస్తున్నాయి. పరికించావా అని అడుగుతోంది ఇంకొక ఆవిడ. ఓ వగలాడి, పిట్టలు చెట్ల కొమ్మలపై చేరినాయి. వేణుగానమనే సుధారసపూరాన్ని మిక్కిలిగా కర్ణపూటాలతో ఆస్వాదించి మత్తుకొన్నాయి. చిత్తంలో నెలకొన్న చిన్నారి కృష్ణుని రూపం వెలికి వెళ్ళనీయకుండా విధిస్తున్నావా అన్నట్లు విధిస్తున్నావా అన్నట్లు అవి కళ్ళు మూసుకొని మునిజపంలాగా సొక్కుతున్నాయి. గమనించావా అని అడుగుతోంది ఇంకొక ఆవిడ. ఓ రమణి, నదులన్నీ వరుసగా వేణుగానం విన్నాయి. మోహం పైకొనగా మదన బాణాల వల్ల కలిగిన గాయాల వలె తమ సుడిగుండాలు చూ చూపట్టగా అంచెల పలుకులనే తమ మాటలతో అంబుజోదరుణ్ణి ఆహ్వానిస్తున్నాయి. వీళ్ళు ఈ నదులన్నీ కూడా అవి కూడా ఈ కృష్ణ ప్రేమ వల్ల తన వాటి ప్రియుడైన సముద్రుణ్ణి పిలుస్తున్నారట. అలలనే చేతులతో చెంతకు లాక్కొని కమలములనే కానుకలతో పురుషోత్తముని పాదాలను పూజిస్తున్నాయి. వీక్షించావా అని అడుగుతోంది ఇంకొక ఆవిడ. నెలత, నేడు శ్రీకృష్ణుని మురళీధ్వని విని నీలిమేఘం పూల పూల సోన కురిపించింది, పువ్వుల వాన కురిపించిందిట. ఏమిటి నీలి నేడు శ్రీకృష్ణుని మురళీధ్వని విని నీలమేఘం నీలమేఘం పువ్వుల వాన కురిపించింది చూసావా అని అడుగుతోంది ఒక ఆవిడ. ఆ పైని తన ఆ విపుల దేహం బెల్లగొడుగుగా చేసి ఆకాశం నుండి అచ్యుతునకు నీడ కల్పించింది. ఆ తర్వాత చక్కగా ఆకాశంలో మబ్బులు వచ్చి ఈయనకి గొడుగు విప్పినట్టుగా విప్పాయట. ఆలోకించావా చూసావా అని చెప్పి ఇంకొక ఆవిడ అంటోంది. అలరుబోణి, ఆ బోయ పడతులను చూడు, నెమలీకల గుత్తులు ఆకులు కో కోకలుగా ధరించి ఎంతో మురు మురుపు కొల్పుతున్నారు. ఆ వాళ్ళు ఆ బోయ వాళ్ళని చూడండి, వాళ్ళేమోను నెమలీకల్ని అన్నింటికి గుత్తులు గుత్తులుగా కట్టుకున్నారట ఒంటికి, ఆకుల్ని కోకలుగా చీరలుగా చుట్టుకున్నారట పెద్ద పెద్ద ఆకులు తెచ్చుకుని. వారు మధురమైన మంచి మంచి మాగిన పండ్లు మాధవునికి ఇచ్చి చక్కగా మిగలముగ్గిన పళ్ళు మాధవుడికి ఇచ్చారట. ఇచ్చి అతని కరములు తమ కరములందు గీలించి చేతిలో వీళ్ళ చేతుల్లోకి తీసుకొని ఆనందంతో ఆడుతున్నారట వాళ్ళు. ఓ మానిని, ఒక బోయత ఉప్పొంగుతున్న కుచముల బరువుచే నడుము జవ్వట్లాడగా భావావేశంతో ప్రసూన మాలికను జనార్దనునికి సమర్పించింది. కనుగొన్నావటే. ఇంకొక ఆవిడ కూడా అలాగే ఈ పువ్వుల మాలనిచ్చిందిట ఓ బోయ వనిత. ఓ మగుదా కృష్ణుని ముగుదా, ఓ కృష్ణుని మురళీగానామృతం సోకగానే కొండలన్నీ కరిగి నీరయ్యాయిట. క్షి క్షితిలోని చెట్లన్నీ చిగురించాయి. ఖేచరములు భూచరములు అందరూ సొక్కి సోలిపోయారు. ఆ ఆలోకించ ఆలో ఆలోకించావా అంటే చూసావా అని అడుగుతోంది. ఓ కమలముఖి, ఎట్ట ఎదుటనున్న ఈ కొండను చూడవమ్మా. ఈ పర్వతం బలరామకృష్ణుల చరణాంబుజముల సం సంస్పర్శచే ధన్యతగాంచి ప్రకాశిస్తోంది. పండ్లు పూలు అనే కానుకలు సమర్పించి వారికి నమస్కరిస్తోంది, సత్కరిస్తోంది. ఆనందంతో అంబరమంటుతోంది. వీటితో నీటితో కసవుతో ధేనువులకు తనివి సమకూరుస్తోంది. అందమైన తరువులనే గగుర్పాటుతో కనువిందు చేస్తోంది. ఈ కొండ అన్నమాట. కొండలాగా మళ్ళీ ఆ ఆవుల్ని వాటిని ఆనందింపజేస్తోంది ఈ వేణుగానం వల్ల అంటారు. ఇలా అనుకుంటూ గోపకాంతలు బృందావనంలో విహరిస్తున్న మాధవుని చూచి మదన శరపీడితుల స్వాంతలై ఏకాంతంలో తదేక ధ్యానపరాయణులై ఉండిపోయారు. తర్వాత చెప్పుకుందాం అమ్మా మిగతా కథ. ఉంటాను. జై శ్రీ.